బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
పహల్గాంలో టూరిస్టులపై జరిగిన ఉగ్రవాదుల దాడిని నిరసిస్తూ సబ్బవరం మండలం పెద్దగొల్లలపాలెం శివలోహిత డ్రీమ్ వ్యాలీ వాసులు కొవ్వొత్తులతో శాంతి ర్యాలీ నిర్వహించారు. పాకిస్తాన్ ఉగ్రవాదులను పెంచి పోషిస్తుందని ఆగ్రహావేశాలు వ్యక్తం చేశారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ తీసుకున్న నిర్ణయాన్ని వారు ప్రశంసించారు. భిన్నత్వంలో ఏకత్వంగా పేరు పొందిన భారతదేశంలో హిందువులను హతమార్చే చర్యలను ఎవరూ ఉపేక్షించరని వారు నినాదాలు చేశారు. ఈ ర్యాలీలో బాక్సర్ శ్రీను, వీరయ్య చౌదరి, దుప్పల భానుదేవ్, బగాది రవి, శనివారపు శ్రీనివాసరెడ్డి, తిరుమలరావు తదితరులు పాల్గొన్నారు.
జన్మభూమి ధర్మభూమి. అలాంటి ఈ భారతదేశంలోని హిందువులకే ఎలాంటి జీవించే హక్కు లేకుండా భయభ్రాంతులు చేయించే ఈ ఉగ్రమూకక దాడుల్ని మనం మా మా శివలోహిత వ్యాలీ డ్రీమ్ వ్యాలీ నుంచి మేము ఖండిస్తున్నాము. మోదీ గారు, మీరు మాత్రమే మా అందరికీ జస్టిస్ చేయగలరు. Not only Hindus, even ఒక క్రిస్టియన్ మహిళ కూడా వాళ్ళ హస్బెండ్ని అడిగారు, మీకు హిందువా ముస్లిమా అని అడిగారు. ఈవెన్ క్రిస్టియన్స్ కూడా there is no way to live in the India. So that every Indian must give a ప్రతి ఇండియన్ కూడా మోదీ గారికి మద్దతునివ్వాలి. మోదీ గారు మనకి నిరూపించి చూపిస్తారు. ఈ ఉగ్రమూక దాడులను మాత్రం మనం అందరం తీవ్రంగా ఖండించి మన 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 ఉనికిని, ఈవెన్ మనం మన భూమిలో మనం నివసించడానికి మనకి ఇంత భయంగా ఉంటుందని అంటే రేపు ఉదయం మనం ఈ హిందూ మన ఉదారత్వం అది. ప్రతి ఒక్కరిని రమ్మంటున్నాం, ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నాం, ప్రేమిస్తున్నాం, అందరినీ ఉండమంటున్నాం. అది మన ఉదారత్వం. కానీ మన ఉదారత్వాన్నే వాళ్ళు ఆ చేతగాంతనంగా తీసుకొని మనకే ఉండడానికి లేకుండా చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క ఇండియన్ కూడా నరాలు తెగించి అందరూ అందరినీ ఉగ్రవాదం అనేది లేకుండా మనం అందరం చెయ్యాలి.
ఏరి ఏరి ఏరిపారేయాలి.
ఇదే నా.
ఈ ఉగ్రవాద చర్య పాకా పాకిస్తాను మన దేశం మీద ఎప్పటి నుంచో పగబట్టి ఉగ్రవాదులు తయారు చేసి మరి పహల్గామ్ అనే ప్రా ప్రాంతంలో ఎంతో దారుణంగా టూరిస్టుల్ని హతమార్చింది. దీనికి వ్యతిరేకంగా, పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఈ చర్యను ఖండిస్తూ మేము మా యొక్క ఈ కమ్యూనిటీ అంతా కూడా భారీ ర్యాలీ చేస్తున్నాం. ఇండియాకి మేము ఎప్పుడు సపోర్ట్ చేస్తున్నాం. పాకిస్తాన్ని ఏ తరిమి కొట్టాలని ఈ పిలుపునిస్తున్నాం.